హలో అండి, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులకు మరోసారి భారీ శుభవార్త చెప్పింది. తాజాగా కాంగ్రెస్ సర్కార్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాలుగు పథకాలను అమలు చేసింది. దీనిలో భాగంగా ప్రారంభించిన రైతు భరోసాపై తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఈ నెల ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాలను ప్రారంభించింది. ప్రతి మండలంలో ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసి నాలుగు పథకాల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ప్రభుత్వ సహాయం అందజేశారు. రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లాల్లోని ఐదు వందల అరవై మూడు మండలాలకు చెందిన ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒకటి వేల మూడు వందల పదకొండు మంది రైతులకు మొత్తం తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు భూమికి ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వం వారి ఖాతాల్లో జమ చేసింది. అయితే ఇంకా చాలా గ్రామాల్లో రైతులకు ఈ సాయం అందలేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. మార్చి ముప్పై ఒకటిలోగా రాష్ట్రంలోని ప్రతి రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయాన్ని జమ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. రైతుల సంక్షేమం కోసం ఒక ఏడాదిలోనే యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేశామని, రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం అనుబంధ రంగాలకు డెబ్బై రెండు కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి వెల్లడించారు. అంతేకాక రైతులకు నిరంతర విద్యుత్ సరఫరా నిర్ధారించేందుకు అధికారులను తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. రైతు భరోసా సాయం అందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, త్వరలోనే అందరికీ లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.